మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ నిన్న పల్నాడు జిల్లా గురజాలలో జరిగిన రా కథలు అనే బహిరంగ సభకు మరి జనం కార్యకర్తలు జనసేన అభిమానులు అందరూ కూడా వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ఘనంగా మరి గురజాల రా కదల ప్రోగ్రాంకి ఆహ్వానించడం జరిగింది ఆ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళలు అదేవిధంగా జనసేన నాయకులు కార్యకర్తలు వేరే మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరి రెండు రోజుల్లోనే ఈ ప్రోగ్రాము చక్కగా ఏర్పాటు చేసిన ఎరపతిన శ్రీనివాస్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజలి గారు మరి సీనియర్ నాయకులు పుల్లారావు గారు వీళ్ళందరూ కూడా హాజరయ్యి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమాన్ని ఒక్క పిలుపుతోటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జనసేన కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఎంతో ఘనంగా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు మరి కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే నాలుగున్నర సంవత్సరాలుగా ఈ పార్టీ కోసం కష్టపడుతున్నారు వారికి కీర్తిస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఇటువంటి కార్యక్రమాలు ఎటువంటి అనుమానం లేకుండా గురజాల నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్స్కి వారు వివరంగా చెప్పి వెళ్ళడం జరిగింది అధికారంగా మరి గురజాల పెదికూడపాడు నఫ్సాపేట ఒక వారం రోజులు ప్రకటిస్తామని చెప్పడం జరిగింది అందువల్ల మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం అదేవిధంగా కార్యకర్తలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు తప్పనిసరిగా నరసరావుపేట అరవింద్ బాబుకి సీట్ ఇస్తా అన్నారు అదేవిధంగా గురజాల ఏర్పడిన శ్రీనివాసరావు చెప్పారు అదేవిధంగా రేపు ఐదో తేదీన జరగబోయే రాష్ట్ర జైహోబీసీ కార్యక్రమానికి వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం జయమని పార్టీ పిలుపునివ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మరి నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఖాళీ స్థలంలో ఈ కార్యక్రమాన్ని బహిరంగ పెట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మంది బీసీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా హాజరవుతారు ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో మరి బీసీ నాయకుల మీద కార్యకర్తల మీద దాదాపు మూడు వేల కేసులు బనాయించడం జరిగింది అదేవిధంగా రెండు వందల మంది బీసీ నాయకుల్ని హత్య చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ సానుభూతి పనులు కానీ బీసీ నాయకులు కానీ అదేవిధంగా పల్నాడు జిల్లాలో అయితే మా దాదాపు ఇరవై ఆరు హత్యలు జరిగినాయి వీటిని కూడా ఖండిస్తూ జయహో అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు పుల్లు రవీంద్ర గారు మరి అయ్యన్న పాత్రుడు గారు వీళ్ళందరూ కూడా హాజరయ్యే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మరి పిలుపునివ్వడం జరిగింది మరి ఐదో తేదీన జరగబోయే జైహో బీస్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయమని బీసీ సోదరులు అందరు కూడా నేను ఇవ్వడం జరుగుతుంది ఈ కార్య మన రా కదలనే ప్రోగ్రాంని ఏ విధంగా విజయవంతం చేసామో అదేవిధంగా జైహోపీసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్త కార్యక్రమం ఇది ఉమ్మడి ప్రణాళిక జనసేన టీడీపీ ఇద్దరు కలిసి కార్యక్రమం చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా హాజరయ్యి కార్యక్రమం విజయవంతం చేయమని మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము ఇటు మీ చదలవాడ బాబు నర్సాపట్టి నియోజకవర్ అభ్యర్థి